నమస్తే, నేను మీ anchor Zakir Hussain. Telugu Desam party MP ex CM Jaganmohan Reddy గారి పైన కంప్లైంట్ చేసినట్టు తెలుస్తోంది. అయితే అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది, జైలుకి వెళ్తారంటారా? సో డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
అయితే సార్, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎంపీ జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసు పెట్టినట్టు తెలుస్తుంది సార్. నెక్స్ట్ జైలుకి వెళ్తారంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
జైలుకి వెళ్తారని చెప్పి చాలా కాలంగా వినిపిస్తోంది. కానీ ఎప్పుడు వెళ్తారు ఏంటి అనేది ఎవరికి అసలు అంతుబట్టని విధంగా ఉంది. దానికి కారణం ఏంటంటే ఢిల్లీ బీజేపీ పెద్దలతోటి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి సఖ్యత, వాళ్ళ మధ్య ఉన్నటువంటి అండర్స్టాండింగ్స్ అనేది అందరికీ తెలిసినటువంటి అంశం. కొత్తగా మనం ఏం ప్రస్తావించాల్సిన అవసరం లేదు, కాదనాల్సిన అవసరం లేదు, అవుననాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు, దాని మీద స్పష్టత ఉంది అందరికీ. సో కాబట్టి వాళ్ళ ఆశీస్సులు ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ కాదు, ఎన్ని ఈడీ కేసులు ఉన్నా, ఎన్ని సిబిఐ కేసులు ఉన్నా, లేదా ఎన్ని స్కామ్స్ ఉన్నా కానీ అనేది స్పష్టత ఉంది ఆంధ్రప్రదేశ్ సమాజానికి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతూ 2019 నుంచి 2024 మధ్యలో విధ్వంసం జరిగింది అని చెప్పి కామెంట్ చేశారు.
ఓకే.
మరి ఆ బాధ్యతాయుతమైనటువంటి కేంద్ర మంత్రి పదవిలో ఉన్నట్టు అమిత్ షా గారు ఆ మాట అన్న తర్వాత దానికి తగిన విధంగా విచారణ అయితే చేయాలిగా, నిజంగానే విధ్వంసం జరిగిందని నిరూపించాలిగా, నిరూపించాల్సిన బాధ్యత కూడా ఆయన మీద ఉందిగా. అప్పుడేగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యకి విలువ ఉండేది. బట్ ఆ దిశగా అడుగులు పట్టడం లేదు. అడుగులు పడకపోగా ఇప్పటి వరకు సిబిఐ కేసులు కానీ ఈడీ కేసులు కానీ చాలా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి మీద.
ఓకే.
దాదాపు 20 కేసులు పైగా ఉన్నాయి. వాటిల్లో ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదని చెప్పి ఇటీవల సుప్రీంకోర్టే ప్రశ్న చేసింది. 19 నెలలు అయింది, ఈ 19 మంత్స్ నుంచి ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు, ఎందుకు పడలేదని చెప్పి సిబిఐనే క్వశ్చన్ చేసింది Supreme court.
ఓకే.
ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఆయన మీద ఆ ఉన్నటువంటి కేసులు ఒక కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితి కనిపించట్లా.
ఓకే.
అయితే 2019 నుంచి 2024 మధ్య జరిగినటువంటి స్కామ్స్ దానికి యాడ్ అవుతున్నాయి. వాటి గురించి ప్రజల్లోకి తీసుకెళ్లారు బలంగా, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం బలంగా తీసుకెళ్ళింది. కానీ దాన్ని కేసులు పెట్టడం, విచారణ చేయటం ఇవన్నీ పూర్తి కావాలి కదా.
ఓకే.
కానీ అవి పూర్తి అయ్యేటువంటి పరిస్థితి కానీ కేసులు పెట్టేటువంటి పరిస్థితి కానీ లేకుండా అయిపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారా అని అంటే ఎవరు చెప్పలేని పరిస్థితి. ఎన్ని కేసులు ఉన్నప్పుడు కూడా ఆయన అరెస్ట్ అవుతారు అని చెప్పి చెప్పలేని పరిస్థితి. దానికి కారణం నేను చెప్పింది ఢిల్లీ బీజేపీ పెద్దల యొక్క ఆశీస్సులు.
Yes.
ఇలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి గారి గురించి పిన్ టు పిన్ తెలియజేయటానికి తెలుగుదేశం పార్టీ ఎంపీ నరసరావుపేట లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కేంద్ర హోంశాఖ మంత్రిని కలిశారు. ఈ మధ్యకాలంలో కలిసి ఆయన లిక్కర్ స్కామ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకే.
ఇలా జరిగింది ఆంధ్రప్రదేశ్లో, ఇలాంటి సిచ్యువేషన్ ఉంది అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏ సందర్భంలో ఎక్స్ప్లెయిన్ చేశారు? ఆల్రెడీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు అలాగే మాజీ మంత్రి విడదల రజనీ గారి మధ్య ఒక వార్ జరుగుతుంది.
ఓకే.
లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ దగ్గర నుంచి 2 కోట్ల రూపాయలు ఆవిడేదో వసూలు చేశారని చెప్పేసి కేసు ఒకటి నడుస్తుంది. ఆ క్రమంలో ఆయన ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగిన లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడారు. ప్లస్ పార్లమెంట్లో కూడా ప్రశ్నించారు. పార్లమెంట్లో కూడా లిక్కర్ స్కామ్ గురించి ప్రస్తావించారు.
ఓకే.
ఇలా భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగన అంతగా ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ జరిగింది, ఈ లిక్కర్ స్కామ్ గురించి మీరు ఎంక్వైరీ చేయాలి అని చెప్పేసి అడిగారు. అంటే పార్లమెంట్లో మీరు క్వశ్చన్ చేశారంటే ఖచ్చితంగా ఎవిడెన్స్లు ఉంటేనే క్వశ్చన్ చేస్తారు.
ఓకే.
సో ఎంతో కొంత పూర్తి స్థాయిలో కాకుండా ఎంతో కొంత ఎవిడెన్స్ ఉంటేనే చేస్తారు. మరి అంత జరిగినప్పటికీ కేంద్రం నుంచి ఏమన్నా స్పందన ఉందంటే లేదు. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఏమైంది, అనంతపురం జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లాకి వెళ్ళారు. ఇప్పుడు విడిపోయినటువంటి సత్యసాయి జిల్లా, అక్కడికి వెళ్ళి అక్కడ రామగిరి మండలం అక్కడికి వెళ్ళారు.
Yes sir.
అక్కడికి వెళ్ళి రామగిరి మండలం పోతిరెడ్డిపల్లి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి అక్కడ చేసినటువంటి హంగామా ఏదైతే ఉందో ఆ హంగామా అనేది లా అండ్ ఆర్డర్కి డిస్టర్బ్ చేసేలాగా ఉంది అనేది ఆయన తాజాగా చేసినటువంటి రిపోర్టు, Complaint కేంద్ర హోంశాఖకి ఎవరు శ్రీకృష్ణదేవరాయలు గారు.
Okay.
అది చెప్తూ అసలు జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితిని అదుపు తప్పేలాగా ఆయన ప్రోవోక్ చేస్తున్నాడు. కొంతమంది స్లీపర్ సెల్స్ వాళ్ళ పార్టీ వాళ్ళని పెట్టుకొని ప్రవోక్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అని మొత్తం పిన్ టు పిన్ను ఈ ప్రభుత్వం ఏర్పడే దగ్గర నుంచి జరిగినటువంటి సంఘటనలన్నింటినీ కూడా లిస్ట్ అవుట్ చేసి కేంద్ర హోంశాఖకి ఆయన కంప్లైంట్ చేశారు.
ఓకే.
అవి చూసిన తర్వాతనే అట్లీస్ట్ రెస్పాండ్ అవుతారని. ఇప్పుడు ఉల్టా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెబుతున్నారు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి తన మీద ఏదో ఒక కుట్ర పన్నుతున్నారు, తనకు రక్షణ లేకుండా చేస్తున్నారు, తనకు భద్రత లేకుండా చేస్తున్నారు, భద్రత సరిగ్గా ఇవ్వట్లేదు.
Okay.
అందుకే ఆ పోతిరెడ్డి పల్లికి వెళ్ళినప్పుడు హెలికాప్టర్ని తొక్కుంటూ వచ్చారు అందరూ ప్రజలు. సో అక్కడ పోలీసు వైఫల్యం అని అంటే ప్రభుత్వ వైఫల్యం, లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అనేటువంటి కంప్లైంట్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఢిల్లీకి వెళ్తుంది.
Yes.
దానికి కౌంటర్గా ముందుగానే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు అసలు జరిగింది ఏంటి అక్కడ అనేదాన్ని వివరించారు.
ఓకే.
హెలికాప్టర్లో ఆయన వెళ్ళారు అక్కడికి. అసలు హెలికాప్టర్ని రౌండ్ ట్రిప్ బుక్ చేసుకున్నారా లేదంటే వన్ వే బుక్ చేసుకున్నారా అనేది తెలియదు. అక్కడ విండ్షీల్డ్ పగిలిపోయింది హెలికాప్టర్ అన్నారు. విండ్షీల్డ్ పగిలిపోయింది అని చెప్పి ప్రయాణాన్ని పనికిరాదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఆ బాధిత కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళగానే ఇది ఫ్లై అయిపోయి బెంగళూరుకి వెళ్ళిపోయింది. మరి బాగలేనటువంటి హెలికాప్టర్ ఎలా వెళ్తుంది అనేటువంటిది ఒక క్వశ్చన్.
ఎస్.
సో ఇదంతా కూడా ఒక రక్తి కట్టించేటువంటి ఒక డ్రామాని క్రియేట్ చేశారు అక్కడ. అక్కడ భావోద్వేగాలను రెచ్చగొట్టేదానికి, అక్కడ ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టేదానికి ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి కంప్లైంట్ ఈయన శ్రీకృష్ణదేవరాయలు గారు చేశారు.
ఓకే.
చేసి దానికన్నా ముందు ఈయన అసలు ప్రభుత్వం ఏర్పడగానే ఢిల్లీ వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. ఢిల్లీ వెళ్ళి లా అండ్ ఆర్డర్ లేదు ఆంధ్రప్రదేశ్లో, రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేశారు. జస్ట్ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వారం రోజులకే లా అండ్ ఆర్డర్లు గట్టు తప్పేసింది, రాష్ట్రపతి పాలన పెట్టాలని, 30 మందిని చంపేసేసారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చెప్పి ఢిల్లీ వెళ్ళి ఆయన ధర్నా చేశారు. సరే, 30 మంది ఎవరెవరు చెప్పమంటే చెప్పలా, పేర్లు చెప్పలా.
పేర్లు చెప్పలేదు అప్పుడు.
ఇంకా ఆ తర్వాత అనేక అంశాల్లో ఇప్పుడు తాజాగా జరిగినటువంటి ఇన్సిడెంట్ చూస్తే పాస్టర్ ప్రవీణ్ చూసాం మనం. పాస్టర్ ప్రవీణ్ ఇష్యూ ఏంటి? ఆయన రోడ్డు ప్రమాదంలో చనిపోయాడని చెప్పి సీసీ ఫుటేజ్ ద్వారా అర్థమవుతుంది.
ఓకే.
సరే, పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వాళ్ళ కుటుంబీకులకి ఇచ్చారు పోలీసులు అని చెప్పి చెప్తున్నారు. పోలీసులు వాళ్ళకి అందజేశారని వాళ్ళకు కూడా అర్థమైంది, కుటుంబీకులకు కూడా. అందుకే కుటుంబీకులు మీడియా సమావేశం పెట్టి ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు, పోలీసులు పర్ఫెక్ట్గా దీన్ని విచారణ చేశారని.
ఓకే.
అయినప్పటికీ దాన్ని విద్వేషాల రూపంలో క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు కదా. ఎవరు చేశారు అని అంటే దాని వెనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తుంది. ఎందుకు చెప్తుందంటే అక్కడ జాన్ బిన్నీ లింగం అనే అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినట్టు క్రిస్టియన్ విభాగం అధ్యక్షుడు, రెచ్చగొట్టింది.
Yes.
కాబట్టి ఎప్పటికప్పుడు విద్వేషాలను రెచ్చగొట్టి అక్కడ రాష్ట్రంలో గందరగోళ పరిస్థితిని క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి అనేటువంటి అభ్యర్థనను లావు శ్రీకృష్ణదేవరాయలు గారు చేస్తూ ఆధారాలని సబ్మిట్ చేశారు కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర హోంశాఖకి.
Okay.
మరి అది రెస్పాండ్ అయ్యి అరెస్ట్ చేస్తుందని అంటే అది ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న.
Yes sir.
దానికి సమాధానం బీజేపీ పెద్దలు చెప్పాలి, లేదా అరెస్ట్ అయినప్పుడు మనకు సమాధానం వస్తుంది.
Yes.
అప్పుడు దాకా దానికి మనం పూర్తిగా సమాధానం చెప్పలేనటువంటి సిచ్యువేషన్ రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి.
Okay. Okay sir, thank you.
Thank you.